విశాఖ మసాజ్ సెంటర్ల ముసుగులో చీకటి భాగోతం, విస్తుపోయే నిజాలు. విశాఖలో మసాజ్ సెంటర్లు స్పాల పేరుతో వ్యభిచారం. ఇతర రాష్ట్రాల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి మసాజ్ పేరుతో విశాఖపట్నం నగరంలో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం. మరికొన్ని ప్రాంతాల్లో అసలు అనుమతులే లేకుండా స్పాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది తేలింది. పలు మసాజ్ సెంటర్ల నిర్వాహకులు లోపల జరుగుతున్న చీకటి భాగోతం వెలుగులోకి రాకుండా నిర్వహణలోని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తేలింది. బయోమెట్రిక్ ద్వారానే లోపలికి ప్రవేశం ఉండేలా ఏర్పాట్లు చేసి పోలీసులకు దొరకకుండా పక్కా ప్లాన్ వేసినట్లు వెల్లడించారు. బయోమెట్రిక్ పెట్టడం వల్ల పోలీసులు తనిఖీలకు లోపలికి వెళ్లేలోగా అన్ని వ్యవహారాలు చక్కదిద్దుకున్నట్లు తెలుస్తుంది. బయోమెట్రిక్లోనే అంతా ట్రిక్కు. మసాజ్ సెంటర్లు, స్పాలు ఏర్పాటు చేసుకోవడం చట్టపరిధిలోనే ఉంది. మానసిక, శారీరక ఒత్తిళ్లను తగ్గించేందుకు శాస్త్రీయమైన పద్ధతిలో మసాజ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం థెరపిస్టులకు శిక్షణ కూడా ఉంటుంది. అయితే విశాఖపట్నం నగరంలోని కొన్ని మసాజ్ కేంద్రాల్లో మాత్రం స్పాల ముసుగులో చీకటి వ్యాపారం జరుగుతున్నట్లు తెలుస్తుంది. మసాజుల పేరుతో అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే స్పా నిర్వాహకులు పోలీసులు నేరుగా లోపలికి రాకుండా అడ్డుకట్ట వేసేందుకు ఈ బయోమెట్రిక్ ను ఉపయోగిస్తున్నట్లు తెలుస్తుంది. కేవలం స్పాకు చెందిన వారు మినహా ఎవరు లోపలికి ప్రవేశించాలన్నా సరే ఖచ్చితంగా బయోమెట్రిక్ ఉపయోగించాల్సిందే. అంతేకాకుండా సదరు మసాజ్ నిర్వాహకులు తమ వినియోగదారులకు సభ్యత్వ కార్డును కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కార్డు ఉన్న వారికి మసాజ్ ధరలో రాయితీ కూడా ఇస్తున్నారట. దీంతో మసాజ్ సెంటర్ల లోపల చీకటి దందా సాగుతుందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఇతర రాష్ట్రాల నుంచి అమ్మాయిలు. విశాఖ నగరంలోని పలు మసాజ్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అమ్మాయిల కంటే ఇతర రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా ఉత్తరాదితో పాటు ఈశాన్య రాష్ట్రాలకు చెందిన అమ్మాయిలను తీసుకొస్తున్నారు. కొన్ని మసాజ్ సెంటర్ల నిర్వాహకులు వారికి వసతి కూడా కల్పించారని తెలుస్తుంది. మరోవైపు అనేక ప్రాంతాల్లో కనీసం అనుమతి లేకుండా కూడా మసాజ్ సెంటర్ల నిర్వహణ జరుగుతోందని పోలీసులు విచారణలో తేలింది. ఈ క్రమంలోనే అనుమతి లేని మసాజ్ సెంటర్లను వెంటనే మూసివేయాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరు. ప్రస్తుతం మనం విశాఖపట్నం సిరిపురం జంక్షన్లో ఉన్నాము. అది విశాఖపట్నం సిరిపురం జంక్షన్ అనేది విశాఖకి నడిబొడ్డు, ఇది సెంటర్ ఆఫ్ the city అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ విశాఖపట్నం చాలా ప్రశాంతమైన నగరం. అలాంటి నగరంలోని స్పా సెంటర్లు ఎక్కడ పడితే పుట్టగొడుగులాగా కనబడుతున్నాయి. అయితే దీని పరంగా మనం కానీ చూసుకున్నట్లయితే వ్యభిచారం ఒకప్పుడు చాలా సీక్రెట్గా రన్ చేసే వ్యభిచార గృహాలు ఇప్పుడు లేవు. అయితే ఇది స్పా పేరుతోని వ్యభిచార గృహాలు అనేది కూడా లీగల్గా నడిచే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. ఎక్కడ చూసినా సరే స్పా సెంటర్లే. స్పా ఫ్యామిలీ స్పా అనేది ఉంటే అసలు అక్కడ జరిగేది స్పా జరుగుతుందా లేదా అశ్లీల కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఎక్కువగా అశ్లీల కార్యక్రమాలు జరుగుతున్నాయనే మనం చెప్పుకోవచ్చు. అయితే దీని మీద చాలాసార్లు కూడా పోలీస్ వాళ్ళు కూడా అనేక దాడులు అయితే జరిగింది. అయినప్పటికీ కూడా ఇది యథావిధిగా కొనసాగే ప్రయత్నం అయితే కనబడుతున్నాయి. అయితే ఎక్కడికక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మటుకు అన్ఆథరైజ్డ్ ఏవైతే స్పా సెంటర్లు ఉన్నాయో అన్ఆథరైజ్డ్ స్పా సెంటర్లు కూడా నడిసే విధానం అయితే కూడా కనబడుతుంది మనకి. అయితే విశాఖపట్నంలోని ఇప్పటి వరకు అనేకమైన ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మాయిల్ని తెప్పించి ఈ స్పా సెంటర్లోని కూడా వాళ్ళని ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే అనేక మంది విశాఖ ప్రజలు కానీ టూరిస్టులు కానీ కూడా ఆకర్షణీకరమైన అమ్మాయిలు కూడా ఇక్కడ పెట్టుకుంటూ ఈ యొక్క వ్యభిచారం అనేది స్పా పేరుతో దందా అయితే చేస్తున్నారు. అయితే దీని మీద పోలీసు యంత్రాంగం కానీ మరొకసారి ఎన్ని చర్యలు తీసుకున్నా సరే ఈ స్పా దందాలు మాత్రం ఆగే ప్రసక్తి అయితే కనబడట్లేదు. ఇప్పటికైనా విశాఖ కమిషనర్ మటుకు దీన్ని దృష్టిలో తీసుకొని ఏదైతే అంటే స్పా అనేది స్పా విధంగానే నడిచే అంటే క్రాస్ మసాజ్ ఎక్కువగా కనబడుతున్నాయి ఇక్కడ. అంటే ఫీమేల్ టు ఫీమేల్ ఉండాలి, మేల్ టు మేల్ మేల్ ఉండాలి. అలాంటిది ఇక్కడ ఫీమేల్ టు మేల్కి ఇస్తున్నారు. క్రాస్ మసాజ్లు ఎక్కువగా కనబడుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో అయితే క్రాస్ మసాజ్కి ఎలాంటి పర్మిషన్స్ అనేవి లేవు. అటు స్పా సెంటర్లకి పర్మిషన్స్ లేవు. ఫ్యామిలీ సెలూన్ అనేది మనం పెట్టుకోవాలి. అయితే ఎక్కడ చూసినా సరే పబ్లిక్ ఆఫ్ స్పా సెంటర్స్ అనేది ఎక్కువగా కనబడుతుంది. కానీ ఫ్యామిలీ సెలూన్ అనేది మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే స్పా సెంటర్లోని బయోమెట్రిక్లు పెట్టారు. అంటే ఒక కస్టమర్ ఎవరైతే లోనకు వస్తున్నారో వాళ్ళు బయోమెట్రిక్ పెట్టి రావాలి. అయితే సెకండ్ పర్సన్ అనేది ఎవరు కూడా వెళ్ళే వెళ్ళలేని పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది. ఎందుకంటే బయోమెట్రిక్ అంతా కూడా స్పా యాజమాన్యం చేతిలోనే ఉంటుంది. అక్కడున్న మేనేజర్స్ కానీ అక్కడున్న ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ కానీ వాళ్ళ చేతిలోనే ఈ యొక్క బయోమెట్రిక్స్ ఉంటాయి. వాళ్ళు మాత్రమే ఆపరేట్ చేయగలుగుతారు. కాబట్టి ఇలాంటి అంటే స్పా జరిగేటప్పుడు ఒకవేళ ఫ్యామిలీ సెలూన్ అయితే ఈ బయోమెట్రిక్లు ఎందుకు? కాబట్టి అక్కడ ఏదైనా వ్యభిచారం జరుగుతుంది కాబట్టే ఈ యొక్క బయోమెట్రిక్స్ అనేది కూడా ఆ యొక్క సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా విశాఖ ప్రజలు కానీ అంటే అమ్మాయి అనేక మంది ఇతర రాష్ట్రంలో అమ్మాయిల్ని తెచ్చి ఇక్కడ పబ్లిక్గా వ్యభిచారం అనేది స్పా సెంటర్లోనే జరుగుతుందని చెప్పి మనం చెప్పగలుగుతున్నాము. Thank you cameraman జీవన్తో A P sixteen news Rakesh, Visakha నుంచి.